Hi hello friends, welcome back to our channel. Friends, మనకైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది ఇంకో 3 రోజులతో పాటు అని చెప్పడం అయితే జరుగుతుంది హైదరాబాద్ కేంద్ర వాతావరణ శాఖ. సో మనకి గతంలో 2 రోజులైతే బాగానే వర్షాలు అయితే పడుతున్నాయి. మరి ఇంకో 3 రోజులతో పాటు ఈ వర్షాలు అయితే ఇంకా ఘోరంగా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం అయితే జరుగుతుంది. ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడైనా సరే మనకి ఎలక్ట్రికల్ పోల్స్ కానీ చెట్ల దగ్గర అయితే రైతులు కానీ ఎవరైనా ఉండొద్దని చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే గత 2 రోజుల్లో వచ్చేసి భారీ అంటే భారీ ఎలక్ట్రిక్ షాక్స్ కానీ మనకైతే చెట్టు పడడం అయితే జరుగుతుంది. గాలి వానతో మనకైతే ఈసారి వాన ఇంకో 3 రోజులతో పాటు కొనసాగుతుంది కాబట్టి ప్రజలైతే కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది. సో దాంతోపాటు కొన్ని జిల్లాల వారికి అయితే మనకి గత 2 రోజుల నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. మళ్ళీ ఇంకో 3 రోజులుగా భారీ వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ఈ కొన్ని జిల్లాల వారీగా కొంచెం అయితే ఇంకా వర్షాలు ఎక్కువ పడుతున్నాయని చెప్తుంది. సో కొన్ని జిల్లాల లిస్ట్ అయితే చెప్తాను. మనకి భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, ఉమ్మడి వరంగల్, మనకి దాని తర్వాత కరీంనగర్, ఆదిలాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, ఇవి ఈ జిల్లాల వారీగా అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. అటు ఆదిలాబాద్ సైడ్ కూడా చాలా అంటే చాలా వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు హైదరాబాద్ కేంద్ర వాతావరణ శాఖ. దీంతో పాటు మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అంటే మనకి గత 3 రోజుల నుంచి వర్షాలు అయితే ఉన్నాయి. వాళ్ళకి ఇంకో 4 రోజులతో పాటు అదే విధంగా కొనసాగే అవకాశం ఉందని చెప్తున్నారు. మనకి అటు సాలూరు, పార్వతీపురం వెళ్ళే, అరకు వెళ్ళే దారులన్నీ మూసిపోతున్నాయని చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రజలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కడైనా ఎలక్ట్రికల్ పోల్స్ కానీ మనకి చెట్ల దగ్గర కింద రైతులకే ఎవరైతే ఉండొద్దని చెప్తున్నారు కాబట్టి కొంచెం ప్రజలైతే ఇంకో 3 రోజుల పాటు ఇంట్లో ఉండాలని చెప్తున్నారు కాబట్టి సో కొంచెం జాగ్రత్త అయితే మీరైతే తీసుకోండి. మనకైతే ఇంకో 3 రోజులతో పాటు భారీ వర్షాలు అయితే ఉన్నాయి. సో ఇంకా ఏదైనా అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్కి మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసేయండి. Thank you for watching friends. జై హింద్.